తాత ఎర్రంగా అయిపోద్ది రేపు కల్లా.
ప్రదర్శన నిర్వహించుకోవటానికి బండను బహుకరించిన వారు Akshay constructions and traders Edlavalli వారు బహుకరించారు. బుచ్చిబాబు గారు గిఫ్ట్ బహుకరణ.
భోజనం పోయినా మరి
జమ్మిగంపల వెంకటేశ్వర్లు గారు జేవి గారిని ఈ జత యజమాని ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చలవాది శ్రీనివాసరావు గారు పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్.
రాజా నువ్వు పోయేసిన భోజనానికి
లేదు లేదు బాబు, ఇక్కడ
ఇక్కడ వస్తా పోయేస్తావా?
చూపించు. పోయిరాళ్ళ పోయేదే ఈ జత అయిపోతేనే అందరు బంద్ చేస్తారు. పది నిమిషాలు బ్రేక్
పందెం బేకెత్తారా?
బ్రేక్ అవుతారు. పది నిమిషాలు తినొచ్చిన తర్వాత పిలుస్తారు.
ఇంతలే మామూలుగా పది జతలేగా పదకొండేగా ఒక జత మిస్ అయిపోయింది.
టెంకాయ
ఓ జత మిస్ అయిందంటే ఇప్పుడు అది ఆరో జత క్యాన్సిల్.
ఇప్పుడు ఇది ఐదా
ఇది ఐదు, ఇంక ఇది ఐదు అయితే
పొద్దుకే అయిపోతాయి, పొద్దుకే అయిపోతాయి.
పొద్దుగాలగా అయిపోతాయి, ఐదింటికల్లా అయిపోతాయి అంత క్లీన్.
ఐదింటికల్లా అయిపోవాలి. బండి వేసుకుని పోయి ఒక చలికి చస్తాను పోయి. అయ్యా నేను ఫస్ట్ క్లాస్ అయిపోయాను. నేను పైకి ఎక్కలేనులే, ఎక్క మెట్లు ఎక్కాలా మగాని రానట్టు. ఇక్కడైతే ఎందుకు అబ్బాయి కూర్చేస్తాను వాళ్ళు సెంటర్లో పోతుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం.
ఎక్కడ కావాలన్నా
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో DSR BULLS దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి జస్వంత్ సింహ గారు తర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దర్శి జస్వంత్ సింహ గారు తర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి జస్వంత్ సింహ గారు తర్లపాడు, పాలెం వెంకటేశ్వర్లు గారు బ్రహ్మట్లపాలెం చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి జస్వంత్ సింహ గారు తర్లపాడు, పాలెం వెంకటేశ్వర గారు బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషముల ఉన్నది. పదకొండు రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషముల ఉన్నది. చెన్నాకొన్న ఒక చేతితో, చెన్నాకొన్న ఒక చేతితో. రెండు నిమిషముల ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
ఒక్క నిమిషము ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి నలభై అడుగుల దూరాన్ని లాగాలి. ఒక చేతితో చర్నాకులను ఒక చేతితో ఒక చేతితో సమయం పూర్తయినది. ఆరో జత వారు టైంకి రాలేకపోయారు. ఏడో జత వారు రెడీగా ఉండాలి. పమ్మిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారితో రావాలి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి జస్వంత్ సింహ గారు, తర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, పాలెం చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.